ఎప్పుడొచ్చినావు పిల్ల? అంతా రెడీ అయ్యొచ్చినావు, అంత మంచిదేనా?
మంచిదే కానీ వదినే, బయట నుంచి అది వచ్చేటప్పుడు haleem వాసన ఎంత మంచిగా వస్తుంది తెలుసా? బయటకు పోదాం పా వదినే, అందుకే మంచిగా రెడీ అయ్యి వచ్చిన. పోదాంపా బయటకు.
ఎందుకు పిల్ల బయటికి ఎందుకు?
ఏ haleem వాసన ఎంత మంచిగా వస్తుంది తెలుసా వదినే, వస్తుంటే సాయంత్రం ఆరు బాగా అవుతుంది, పోయి తినొద్దాంపా. పోయినసారి లాస్ట్ ఇయర్ నువ్వు చేసినావు కానీ బయట వాసనలు చూస్తే నోరు ఊరుతుంది వదిన. పోదాంపా బయట తినేసి వద్దాం.
బయటికి ఎందుకు పోవుడు పిల్ల? పోయిన సంవత్సరము చేసినా రమ్మని ఎంత ఫోన్ చేసినా రాకపోతువి. ఇప్పుడన్నా ఇంట్లో వేసి పెడతా తిందాం, బయట ఫుడ్ ఎందుకు ఊకే. పైగా మనం చేసుకున్న దాకా అందరు తింటారు, సరేనా?
సరే వదినే చేద్దాం మరి. చెప్తావా మరి? నేను చేస్తా, నేను కూడా నేర్చుకోవాలి కదా.
నేర్చుకో, చేద్దాము. ఇక మరి చికెన్ తెచ్చి పెడతా.
ఏంది వదినే గింతగానం ఇట్లా తెచ్చిపెట్టినవేంది?
మరి హలీంకి అంత టైం పడుతుంది, అన్ని వస్తువులు ఉంటాయి.
అవునా? ఈ బాదం జీడిపప్పు పిస్తే ఏం చేసుకోవాలి?
ఫస్ట్ పొయ్యి ముట్టించుకొని బాదాము జీడిపప్పు అవన్నీ నెయ్యి వేయించుకోవాలి.
పొయ్యి ముట్టించిన.
నెయ్యి పోసి అవి వేయించుకొని, ఇగో చికెన్ తెచ్చిన కానీ బోన్లెస్ దొరకలే, అందుకని బోన్ చికెన్ ఒక అర్ధ కిలో తీసుకొచ్చి ఒక రెండు విజిల్ ఉడకబెట్టి నెయ్యి పోయి ఒక రెండు విజిల్ ఉడకబెట్టి ఇప్పుడు వీటి బోన్లన్నీ తీసుకొని రెడీ పెట్టుకున్నా. ఇది కూర వండుకొని ప్రాసెస్ చెప్తా. దీనిలోకి మసాలాలు, పెరుగు అన్నీ రెడీ పెట్టుకున్నా. మా ఇందాక నానబెట్టినా కదా ఓట్స్, బియ్యము, పప్పు ఇవన్నీ నానబెట్టుకున్నా కదా, ఇది కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నా.
అవును.
బాదం వేసుకో,
ఎత్తున్నది. ఫస్ట్ బాదం వేయించిన తర్వాత అన్నీ ఒకసారి వేయించన్నా?
వేయించు. ఐదు ఆరు పచ్చిమిర్చిలు తీసుకున్నా. ఇది సన్నా కడి చేసుకున్నా.
బాదం వేయించుకోవాలి, తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. అన్నీ ఎంచుకోమన్నది కదా ఇంతకుముందు, అన్నీ ఎంచి పెట్టుకున్నాను ఇక. సాజీరా, మిరియాలు, ఇలాచి, లవంగం, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, పువ్వు, అంతే కదా వదిన?
అంతే వేసేసి.
ఇవన్నీ వేసేయన్నా? ఓకే, నెక్స్ట్ అన్నీ వేసేయన్నా? ఉల్లిగడ్డలు వేసేసుకుందాం.
చిన్నవి రెండు ఉల్లిగడ్డలు కడి చేసినావు కదా.
గోల్ నెయ్యి మంచిగా సీసమే పెట్టుకుంది మా వదిన అన్ని.
మరి సీసమే వాడాలి, ప్లాస్టిక్ అన్నీ వాడా. ఏదో కొద్ది స్పూన్
ఒక స్పూన్ వేయన్న వదిన? ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ సరిపోతుందా?
సరే సరిపోతుంది చాలు. నేను అన్నాక నువ్వు కొసరు వేయకుండా మానవు కదా.
అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ వేసుకుంటే ఘాటు మంచిగా ఉంటుంది. కొంచెం వేయన్నా? కొంచెం అంటే కొంచెం పసుపు పట్టించిందట, బాగా కలర్ ఉంటుందట.
ఇప్పుడు
నెక్స్ట్ వదిన
చికెన్లకు ఇంపార్టెంట్ అయింది
పుదీనా, కొత్తిమీర. పుదీనా
మంచిగా గోలి పుదీనా.
వాసన చికెన్ ఫ్రై చేసుకుంటాం చూసిండ్రా, గట్లుంది.
మీ ఇంటి దాకా రావాలి వాసన.
గోల్నాయి వదిన. నెక్స్ట్ ఏం చేయాలి వదిన?
కొంచెం కొత్తిమీర కోసులు ఎత్తా.
కొంచెం కొత్తిమీర కూడా వేసింది.
ఇప్పుడు చికెన్
నెక్స్ట్ మంచి యమ్మి యమ్మి చికెన్
ఎందుకోసం
haleem కోసం, మరదల కోసం haleem. మరదలకి తినబుద్ధి అవుతుంది అనగా నేను వేసింది చూసిండ్రా, అట్లుంటుంది మా వదినతోటి.
కలిపి ఒక రెండు నిమిషాలు మగ్గిద్దాం.
ఓకే
నెయ్యిలో మంచిగా గోలి. haleem అనగానే వాసనకు అందరు ఉరికి రావాలి.
నెక్స్ట్ వదిన మంచిగా కలిపిన.
కలిపినవా? ఇప్పుడు కారం ఉప్పు వెయ్యి.
కారం ఉప్పు వేయన్నా? కారం ఎంత వేయాలి వదిన?
ఒక చెంచా చెంచాడున్నర, ఎందుకంటే మనము
ఒక చెంచా.
కొంచెం
ఓకేనా వదిన? Two and half one and half చెంచా కారం.
ఎందుకంటే లవంగాలు మిరియాలు లవంగాలు వేసుకున్నాం కదా, అందుకనే కారం కొంచెం తక్కువ వేసుకుందాం.
అవును. నెక్స్ట్ వదిన
అయ్యో ఆరు పచ్చిమిర్చీలు
పచ్చిమిర్చా, ఆరు పచ్చిమిర్చి. నెక్స్ట్ వదిన సాల్ట్ వద్దా?
కలుపు, సాల్ట్ వేయి. అన్నిటినేసి సాల్ట్ వేయకపోతే మన వంటకు టేస్ట్ ఎక్కడిది?
వన్ స్పూన్ సాల్టా?
వన్ అండ్ హాఫ్ చిన్నగా ఉంది కదా స్పూను.
ఓకేనా వదిన? పచ్చిమిర్చి వేసినాం కదా, ఒక్కదానికంటే రెండు ఎత్తది ఎందుకో ఏమో కోతి పిల్ల అని అనుకుంటుంది.
మరి నువ్వు కోతి పిల్లవే
వదినా నేను కోతి పిల్లనా వదినా, నీ మరదల్ని వదినా.
అవునా?
ఆటోమేటిక్గా నేను కోతినైతే మా వదిన కూడా కోతి అవుతుంది. కోతి ఫ్యామిలీ కోతి ఫ్యామిలీ అవుతుంది కదా.
సోగ్గాడు చిట్టమ్మే మా వదినే.
నంగనాచి బుల్లెమ్మాట.
ఇగో ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత
రెండు నిమిషాలు మగ్గింది.
సగం కప్పు పెరుగు పోయాలి.
అసలు మేము వంట చేస్తే మాకు టైం గడిచినట్టు కూడా అనిపించనే అనిపించదు, అంత ఫన్నీగా చేస్తాం కాబట్టి.
వాటర్ పోసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు
చికెన్ మునిగి అంత వాటర్ పోసింది మా వదినే.
ఇప్పుడు మంచిగా మెత్తగా ఉడకాలి, పేస్ట్ లెక్క కావాలి కాబట్టి ఒక ఐదు విజిల్లు పెట్టుకుందాం. కుక్కర్ మీద మూత పెట్టేసి
ఓకే, కుక్కర్ మీద మూత పెట్టేసుకుందాం రండి. ఇది కొత్తగా యూట్యూబ్లోనే చూసిన నేను, పొంగకుండా ఇది పెడితే ఎక్కువ స్ప్రెడ్ కాకుండా దీనికే వస్తుంది అన్నట్టు ఆవిరి అనేది.
ప్రతి వీడియోకు టిప్పు మంచిగానే చెప్తాను.
ఇది యూట్యూబ్లో చూసిన, అంత యూట్యూబ్ మహిమ, యూట్యూబ్ మహిమ.
ఈలోపు ఐదు విజిల్లు వచ్చేలోపు మనము నెయ్యిలో వేయించుకున్నాం కదా,
డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం.
ఒక ఐదారు తీసి పెట్టుకొని వీటిని కొద్దిగా పెరుగు తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి.
చిన్న బౌల్. ఓ ఉడుకు ఉడుకు చికెన్ మొత్తం ముగ్గైంది కదా వదినే.
ఉడికింది. ఇప్పుడు ఆ పప్పు గుత్తితోటి మొత్తం మెత్తగా వేయి.
మరి ఇవేమో మసాలాలు ఉన్నాయంది వదినే పక్కకు.
అది జీలకర్ర పొడిను కొంచెం పెప్పర్ మసాలా
ఇలా అన్నా? సరే వదిన, సరిపోతుందా వదిన?
సరిపోతుంది. పెప్పర్ పౌడర్,
ఇది చాలా,
ధనియా పౌడర్.
ఇది చాలా.
ఇప్పుడు వేసి మంచిగా పప్పు ఎట్లా రుబ్బుతావో అట్లా రుబ్బు.
వీడికి కొంచెము లైట్గా స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది, haleem స్మెల్.
ఏ స్మెల్ వస్తుంది నువ్వు?
వదినే అయిపోయిందా హలీమిగా?
ఇంకుంది, ఏడైపోయింది
గిట్లా చెక్కలు ముక్కలు కనిపించాయి కదా.
మరి, అందుకే కష్టపడిగా.
రుబ్బుతున్నా, రుబ్బుండ్రి, రుబ్బుతూనే ఉండుండ్రి, రుబ్బుండ్రమ్మా రుబ్బుండ్రి. వదినా అయిపోయింది, ఇగో రుబ్బినా ఇగో.
పిల్ల రుబ్బినావా? వావ్, మెత్తగా రుబ్బినావు కదా. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని దొడ్డుది కడాయి పెట్టుకోవాలి. దొడ్డుది ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మనం పేస్ట్లు వేస్తాం కాబట్టి అంతా మాడిపోతుంది. ఈ పెనం పెట్టుకొని వేడైనాక మళ్ళా నెయ్యితోటే ప్రాసెస్.
ఓ మొత్తం నెయ్యితోటే ఉంది కదా కథ.
బాగా కష్టపడ్డావు, haleem అంటేనే కష్టం.
తినాలని ఇష్టమాయే, చేసుకుందామంటే కష్టమాయే, ఎట్లులా?
కానీ బాగుంది, ఎంజాయ్ చేసుకుంటే వేయొచ్చు.
కష్టపడు,
దోశల పిండి లెక్క అయిందని అన్న కదా, అది పోయి అన్నట్టులా.
బాగా కలపాలి. నువ్వు బుడగలు వచ్చేదాకా ఉడకబెట్టు. కొద్దిగా వాటర్ పోసి కలుపుకున్నాం కదా, ఆ పేస్టు మంచిగా ఉడకాలి. పప్పులు, ఓట్సు ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత
ఉగ్గు లెక్క అయింది వదినే ఆల్రెడీ.
బుడగలు రావాలి మంచిగా ఉడుకుతుంటే.
వదినే గట్టిగా అవుతుంది కదా,
అయిందా?
గట్టిగా అవుతుంది.
బుడగలు అయి వచ్చ వస్తున్నాయి.
వస్తున్నాయి వదినే, వస్తున్నాయి కదా.
ఇప్పుడు చికెన్ వేయి.
చికెన్ వేసుకోనా ఇప్పుడు? Yummy yummy chicken. Yummy యమ్మీగా వస్తుంది స్మెల్. దీంతో అందం ఇట్లా.
లేదు, haleem అంటే పప్పు గుత్తి.
పప్పు గుత్తి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, లేకపోతే కొనుక్కొచ్చుకోండి. పప్పు గుత్తి లేని ఇల్లులు ఉంటాయి. ఇది దగ్గరకు వచ్చింది కదా వదినా.
దగ్గరికి వచ్చింది. కలిపి కలిపి నీకు యాస్ట్ వచ్చింది. అవి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పేస్ట్ చేసుకుందాం.
ఇదా ఇది నువ్వు వెయ్యి, నేను కలుపుతా. దీంతో మళ్ళీ ఆపినవరా?
పావు గంట, హాఫ్ అన్ అవర్ అవసరం లేదు ఇక దగ్గర పడు. ఇప్పుడు కొంచెం గరం మసాలా ఇద్దాం.
గరం మసాలా చల్లుకోండి. అయిపోయింది వదిన. ఇక వాసన అబ్బా ఎంత బాగుందో. వదినా వేడి వేడి haleem రెడీయా?
రెడీ.
నిజంగా బయట తీసుకుంటే ఎట్లుంటుందో అట్లే ఉంది సేమ్. ఎంత టెంప్టింగ్ ఉంది తెలుసా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది నాకైతే. వదినే ఏం చేద్దాం నెక్స్ట్? అయిపోయింది కదా,
నెక్స్ట్ పొయ్యి బంద్ చేసి
పొయ్యి బంద్ చేసి
సరే ఒక దానిలో తీసుకుందాం.
ఓకే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
దాంతో ఎత్తా అనుకున్నావు, ఇవాళ ఎత్తావా?
నెక్స్ట్ వదినా
ఇప్పుడు
ఇంకొంచెం ఏమన్నా
వెయ్యి
బయట కొన్నట్టుగానే వచ్చింది సేమ్.
పైనుంచి బ్రౌన్ ఆనియన్స్.
బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆనియన్స్ మంచిగా పైనుంచి చల్లింది మా వదినే. నెక్స్ట్ వదినే మళ్ళీ నెయ్యి ఎత్తుంది, మొత్తం నెయ్యితోటే కలుతున్నట్టుంది ఈడ.
ఇక మొత్తం
మ్మ్, పూస పూస నెయ్యి.
ఓ
అబ్బాబ్బా, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలన్న ఆరాటం. వదినా నెక్స్ట్ ఏంది వదినే?
నెక్స్ట్ కాజు.
వేయించుకున్న కాజా?
నో.
అప్పుడు నేను నెయ్యిలో వేయించుకున్నాం కదా. మ్మ్హ్మ్, కాజు. వావ్. నెక్స్ట్
స్పూన్ వేసుకొని తినడం.
ఓ వేడి వేడి haleem రెడీ అయ్యింది.
చెప్పు, ఎట్లుంది haleem?
అసలు ఇంత మంచిగా చేస్తామని అనుకోలే వదినా. ఇంత బాగుంది తెలుసా. లిటరల్లీ చేతిలో పెట్టినాక ఆగలేకపోయినాం. ఎట్లుంటుందో బయట ఉన్నట్టు ఉంటుందో ఉండదో అనుకున్నా కానీ బయట కంటే బాగా వచ్చింది.
ఇప్పుడు అందరం తినచ్చా?
నిజం వదినే. మ్మ్. మాటలు వస్తలేవు.
మొత్తానికి మా అల్లరి పిల్ల చేసిన haleem రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట గట్టిగా నొక్కండి. Okay, thank you, bye.